రాజమండ్రి దివాన్ చెరువు దాటాక వెలుగుబంద ప్రాంతంలో Jagananna colony అని చెప్పి గత నాలుగు సంవత్సరాల క్రితం నిర్మించిన ప్రాంతం ఉంది. ఇదంతా కూడా చాలా దారుణమైన పరిస్థితులు. ఇక్కడ నివాసం ఉండడానికి ఎలాంటి యోగ్యత లేదు. అయినప్పటికీ కూడా వేలాది మంది ఇక్కడ రాజమండ్రి నుంచి వచ్చి అప్పుడెప్పుడో పట్టాలు ఇచ్చారు, ఇల్లు కట్టుకోకపోతే వెంటనే అవి క్యాన్సిల్ అవుతాయని చెప్పడంతో వీళ్ళంతా కట్టుకున్నారు. అయితే డ్రైన్లు లేవు, రోడ్లు లేవు, దొంగలు, తర్వాత ఏ ఏ విధమైన సేఫ్టీ లేదు, ఆ వైద్యానికి సంబంధించి కూడా ఎలాంటి సౌకర్యం లేదు. ఒక అడవిలో తీసుకొచ్చి అక్కడైనా కొన్ని సౌకర్యాలు ఉంటాయేమో, అడవిలో కన్నా దారుణమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. చాలా మంది మహిళలు ఉన్నారు తమ బాధలు చెప్పుకోవడానికి. వాళ్ళు ఏం చెప్తారు చూద్దాం.
నమస్తే సార్, నా పేరు మద్దెల స్వర్ణలత అండి. నేను గత ప్రభుత్వంలో మంజూరైన జగనన్న వెలుగుబంద కాలనీలో ఇల్లు నిర్మించుకుని ఐదు సంవత్సరాలు అయిందండి. ఫేజ్ వన్ అండి. అయితే ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిదీ కష్టమేనండి. సిటీకి దూరంగా పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. రాజమండ్రి వెళ్ళాలంటే పదహారు కిలోమీటర్లు అండి. ఇక్కడ వచ్చి ఎలా అంటే చాలా సమస్యలు ఉన్నాయండి. కరెంట్ లేదండి, రోడ్లు ఇబ్బంది అండి. రీసెంట్గా వన్ ఇయర్ అయింది మాకు కరెంట్ వచ్చి. ఇల్లు కట్టి ఐదు సంవత్సరాలు అయినా కరెంట్ లేదు. ఇంటి పనులు కూడా జనరేటర్తోనే చేయించుకున్నాం మేము. వచ్చామండి, ఏదో గడుపుదాం, అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నాం కదా అని చెప్పి వచ్చామండి. వస్తే రోడ్లు బాగోవు, వర్షం వస్తే అధ్వానం అండి, కరెంట్ ఉండదు, విపరీతమైన దొంగతనాలు, సైట్ బయట బ్లేడ్ బ్యాచీలండి. మీరు వచ్చేటప్పుడు చూసుంటే మెయిన్ రోడ్లోనే లైట్లు ఉండవండి, స్ట్రీట్ లైట్లు ఉండవు. అలాగే దివాన్ చెరువు వెళ్ళేదాకా ఒక లైట్ ఉండదండి. చాలా విపరీతమైన కష్టాలండి, చెప్పుకోదా చెప్పుకోవడానికి మించినవే ఉన్నాయి. ఎలా అంటే మేము ప్రతి రాజకీయ నాయకుడి చుట్టూ ఐదే సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి. మాకు కాలనీలో ఒక గ్రూప్ అయితే ఉంది, గ్రూప్ తరపున ప్రతి ఒక్కరం కూడా తిరుగుతున్నాం.
ఏమంటారు?
చూస్తామమ్మా, మీ కాలనీ నిధులతో కూడిన పనులు ఉన్నాయి, రోడ్లు వేయాలంటే డబ్బులు కావాలి, కరెంట్ అంటే డబ్బులు కావాలి. ఇంటింటికి కుళాయి వేశారు. మీరు చూస్తే కనుక అది దిష్టికే తప్పించి నీళ్లు రావు. వారంలో రెండు సార్లు వాటర్ ట్యాంక్ వస్తుందండి. వాళ్ళు వచ్చి ఏదో బ్రతుకుతున్నాం, వాళ్ళు కూడా రాకపోతే మా బతుకులు అంతకు మించిన అధ్వానం అండి. తర్వాత బయటికి వెళ్ళాలంటే ఒక ఆటో ఉండదండి. సడన్ గా ఒక మనిషికి కడుపు నొప్పి వస్తే ఒక టాబ్లెట్ తెచ్చుకోవడానికి ఒక మందుల షాప్ లేదండి కాలనీలో, ఒక హెచ్సి లేదు, అంటే ఒక హెల్త్ కేర్ లేదు. ఎలా బ్రతుకుతారండి? దగ్గర దగ్గర నూట యాభై మంది కాపురాలు ఉంటున్నారు ఇక్కడ. వీధికి ఒక్కలే ఉన్నారు. ఏదైనా బోర్ కొట్టి ఒకళ్ళ ఇంటికి వెళ్ళామనుకో, ఈలోగా ఎవరొచ్చి గేటు దూకి ఏం పట్టుకెళ్ళిపోతారో తెలియదు. దొంగోళ్ళు అండి, విపరీతమైన దొంగోళ్ళు. ప్రతిదీ కష్టమండి.
ఏం కోరుకుంటున్నారు?
మేము పెద్దగా ఏం అడగట్లేదండి. రోడ్లు అన్నారు, నిధులతో కూడిన అమ్మ అన్నారండి. కనీసం ప్యాచ్ వర్క్ చేయించమంటున్నామండి. వర్షం వస్తే నీళ్లు నిలవకుండా దారి చూపించమంటున్నాం. నీళ్లు వాడకానికి కనీస అవసరాలండి ఇవి.
డ్రైనేజీలు లేకపోయినా కనీసం కనీస అవసరాలు ఉదయం లేస్తే నీళ్లుండయి. కుళాయిలు ఎందుకు వేసారండి? పంచాయతీ వాళ్ళు వస్తారు. Last time two three months కింద మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ప్రతిసారి ఎన్ని అప్లికేషన్లు పెట్టాం సార్ మేము. కాలనీలో ఉన్న వాళ్ళు మనుషుల్లా కనపట్లేదండి. ప్రజలు ఉంటేనే కదండి ప్రభుత్వాలు. మేము ఎవరికి చెప్పుకోమండి? ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగాం, వస్తామమ్మా అన్నారు. BATTHULA Bala Rama Krishna గారి దగ్గరికి రీసెంట్ గానే వెళ్ళామండి. వస్తామమ్మా నెక్స్ట్ వీక్ వస్తామన్న అన్న తర్వాత రెండు నెలలు అయిందండి. పంచాయతీ వాళ్ళు వచ్చారు, కనీసం లైట్లు వెలిగించండి అయ్యి అంటే నిధులతో కూడిందంటారు. ఇంకెవరికి చెప్పాలండి? ఉండలేక చాలా మంది రీసెంట్ గా ఒక ముప్పై మంది కాపురాల వరకు వెళ్ళిపోయారండి. చాలా అయితే ఇబ్బందులు ఉన్నాయి. మా కాలనీ తరపున మేము అందరం మా గలమెత్తి నిలబడాలని అనుకుంటున్నామండి. ఎలా అంటే మా సమస్యలు తీర్చాలండి, గవర్నమెంట్ దాకా మా సమస్యలు వెళ్ళాలి. ఇది నా ఒక్కరిదే కాదండి, అందరిదే సమస్య ఇదే. ఎవరు చెప్పిన తర్వాత ఇంకొకటండి, మెయిన్ రోడ్ శాంక్షన్ అయిందన్నారండి. అదే విచిత్రమైన రోడ్డు, వర్షం వస్తే కొట్టుకుపోద్దండి అది. చెరువులో నీళ్లు ఉన్నాయి. మీరు మెయిన్ థింగ్ ఇది మెన్షన్ చేయాలి. మీరు చెరువులో నీళ్లు కాంట్రాక్టర్లు ట్రాక్టర్లతో అమ్ముకోవడం తప్పు కదండి. ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే నీళ్లు కావాలి. అలాగే ఇల్లు కట్టుకునే వాళ్ళు కొనుక్కుంటున్నారు ట్రాక్టర్ ట్రాక్టర్ నీళ్లు. అవి ఎంతవరకు సమంజసం అండి? కలవట్టు ఉంది, కలవట్టుకి నీళ్లు వెళ్లకుండా సిమెంట్ బ్యాగులు వేసి మూసేశారు ఆ నీళ్లు స్టోరేజ్ కోసం. ఆ రోడ్డు అంతా పాడైపోతుంది. కాలనీలో ఆడవాళ్ళు పనికి వెళ్తున్నారు, మగవాళ్ళు పనికి వెళ్తున్నారు. అదే మెయిన్ రోడ్ అండి, బయటకు వెళ్ళడానికి లోపలికి రావడానికి కూడా అంత అధ్వానం చేసేసారు. బళ్ళు మీద వెళ్ళే ప్రతి ఒక్కరు పడిపోవడమే జరుగుతుంది అక్కడ. చెరువుకు అవతల తోడుకుంటే what ever it is మాకు ఇబ్బంది లేదు. నలుగురు నడిచే రోడ్డు పాడు చేసేది ఎలా అండి? ఒక ట్రాన్స్ఫార్మర్ పీకిపోయారు ఈ మధ్య, దానికోసం కూడా పోరాటం చేసాం. ఏ రోడ్లు నాశనం చేసేస్తున్నారు. ఇప్పుడు నూట యాభై కుటుంబాలు ఉన్నారండి, కుటుంబానికి నలుగురు లెక్కేసుకోండి. తర్వాత రీసెంట్ గా తెలిసింది ఇది రాజమండ్రి వన్ అంటండి. ఎక్కడెక్కడో డెవలప్మెంట్ చేస్తే ఇక్కడ జనాలు లేరండి. రాష్ట్రం అంతా ఫ్రీ బస్సులు నడుపుతున్నారు, నాలుగు ఆటోలు లేవండి ఇక్కడ మేము బయటికి వెళ్ళడానికే. దయచేసి మా కష్టాన్ని మీరు పై వరకు డిప్యూటీ సీఎం గారి వరకు తీసుకెళ్ళాలి. నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా కష్టాలు తెలియాలండి. మా ఓట్లు లేవండి, మేము ఓట్లు వేయట్లేదండి. లేకపోతే కాలనీలో ఉన్న ఇప్పుడు మహిళల ప్రభుత్వం అన్నారండి, మహిళలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో కనీసం మీ కింద ఉన్న వాళ్ళైనా వచ్చి చూడండి. గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు ఎంత అయింది, కనీసం కాలనీలో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారని ఒక్కరు రారండి. తిరిగిన చోటకి తిరగట్లేదు మేము.
నమస్తే అండి, నా పేరు లింగం దుర్గా అండి. నేను రాజమండ్రిలో ఉండేదాన్ని అండి. నాకు పేదలందరికీ ఇల్లు అనే పథకంలో నాకు దివాన్ చెరువు దగ్గర నాలుగు కిలోమీటర్ల దూరంలో వెలుగుబంద, వెలుగుబంద కాదండి, వెలుగుబందో లేకపోతే పాత వెలుగుబందో కొత్త వెలుగుబందో అసలు మాకు అడ్రస్సే లేదండి. ఫస్ట్ ఫస్ట్ జగన్ గారు ఉన్నంతసేపు ఆ, Jagananna colony అన్నారండి. జగన్ గారు ఏం చేశారండి, టిడ్కో ఇల్లు దగ్గర కొంచెం తేడా జరిగిందని జగన్ గారు ఓడిపోయారండి. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. జగన్ గారు ఉన్నంతసేపు Jagananna colony అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయనన్నా మా కాలనీ గురించి పట్టించుకుంటారేమో అనుకుంటున్నామండి. మరి జగనన్న గారికి జగనన్న గారి పక్కన ఎట్టినండి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా ఏం చేస్తారనేది మేము చూస్తున్నామండి. ఫస్ట్ ఇప్పుడు మాకు అడ్రస్ అనేది లేదు. మా కాలనీకి ఏం పేరు పెట్టాలో కూడా నాకైతే అర్థం కావట్లేదండి ఫస్ట్. ఓకేనండి. నెక్స్ట్ రోడ్ల గురించి మాట్లాడుకుంటే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే చాలా అధ్వానంగా ఉన్నాయండి. అంతవరకు ఎందుకండి ఇక్కడ దాకా రావాలంటే మా ఇంటి దగ్గర నుంచి ఎన్ని గతుకులు అన్ని తూ చూసుకొని చిన్నపిల్లతోటి అలాగా తిప్పలు పడి వచ్చామండి ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి. నెక్స్ట్ ఇంకా కొళాయిల దగ్గరికి వస్తే మనుషులు ఉన్న చోట కొళాయిలు ఉండవండి, మనుషులు లేని చోట మాత్రం కొళాయిలు ఉంటాయి. అదన్నా ఒక చోట పనిచేస్తే ఒక చోట పనిచేయదు. అలాగని ఏదన్నా కంప్లైంట్ ఇద్దామంటే అమ్మ లీక్ అయిపోయిన చోట మీరే కట్టుకోండి, మీరే చేసుకోండి అంటారు. ఏంటి మేమా ఇంత దూరం వచ్చి ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళి పనులు చేసుకుని వస్తాము. ఈ లీక్ అయినవి కట్టుకుని రోడ్లు చేసుకొని అన్ని ఎక్కడి నుంచి చేసుకుంటామండి మేము? ఎందుకంటే ప్రభుత్వం ఉంది, మాకేదో దారి చూపించాలి కదండి. మేము ఎంత బాధపడుతున్నాం అంటే నేను ఒక్కదాన్నే కాదండి, ఇంచుమించు నూట యాభై కుటుంబాలు పైగా వచ్చాము. ఇంత ఇంకో విషయం ఏంటంటే ఒక ఇరవై కుటుంబాల దాకా వెళ్ళిపోయారండి వచ్చి. ఇంకోటి ఏంటంటే తెలుసండి, అది జరిగింది. ఇంకో విషయం ఏంటంటే అండి, ఫస్ట్ మాకు సచివాలయమే లేదు. ఇక్కడ వెలుగుబంద నుంచి పా కొత్త వెలుగుబంద పాత వెలుగుబంద సచివాలయం ఉందండి. అక్కడికి వెళ్ళి సార్ మమ్మల్ని మ్యాపింగ్ చేయించుకోండి అంటే మాకు ఆర్డర్ రాలేదు అంటారు. ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి చేసుకోవాలండి మ్యాపింగ్. అలాగే ఎంతమంది ఎన్ని బాధలు పడుతున్నారంటే అంత దారుణంగా ఉందండి పరిస్థితి.
నమస్తే అండి, నా పేరు కప్పల నాగమణి అండి. ఈ ఈ సైట్ లోకి వచ్చి మేము ఐదో సంవత్సరం అండి. ఎన్ని కష్టాలు పడుతున్నామంటే అన్ని కష్టాలు పడుతున్నామండి సైట్ లో. అసలు ఏ విషయంలో కూడా మాకు సంతోషం అనేది లేదండి, బాధ తప్ప. మా ఇంట్లో రెండు సార్లు దొంగతనం జరిగిందండి. ఈ సైట్ లోకి వచ్చి అప్పులు చేసుకొని ఇల్లు కట్టుకొని అటు వెళ్ళలేక ఇటు ఉండలేక ఏదో మా బుర్రకు మేము పడుతూ మేము బాధలు మేము పడుతుంటుంటే ఈ దొంగతనాలు జరగడం వల్ల కూడా చాలా విపరీతమైన ఇబ్బందులు పడుతున్నామండి. అవుట్ పోలీస్ స్టేషన్ పెట్టారండి. పెట్టిన రెండు నెలలకు కూడా రెండు నెలలు కూడా పొరాగా లేదండి, తీసారు. ఎందుకు తీసేసారో మాకు తెలియదండి. ఇది మెయిన్ రోడ్ అండి, చూడండి రోడ్లు ఎలా ఉన్నాయో. వర్షం వస్తే అసలు మా పరిస్థితి అసలు బాగోదండి, చాలా కష్టంగా ఉంటుందండి. గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు కట్టించిన టిడ్కో ఇల్లు జగన్ గారు పట్టించుకోలేదని ఆ కక్ష మా మీద చూపిస్తున్నారా? ఈసారైనా సరే ఈ ఈ కాలనీ పేరైనా మార్చేయండి. మీ మా కాలనీ వాసులకు అంతా కూడా న్యాయం చేయండి, మమ్మల్ని పట్టించుకోండి, మమ్మల్ని గుర్తించండి చాలు. మేము కూడా ఓట్లు వేస్తాం కదండి. మేము మాకు ఎవరైతే న్యాయం చేస్తారో, మమ్మల్ని ఎవరైతే పట్టించుకుంటారో మేము ఓట్లు వేస్తామండి. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు మేము వదిలేయలేం కదా. మేము ఓట్లు వేస్తేనే కదండి ప్రభుత్వం కూడా వచ్చింది. మమ్మల్ని వదిలేస్తే మేము ఇంకెవరికి చెప్పుకోమండి. దయచేసి ఇప్పుడు అధికారులు ఎవరైతే ఉన్నారో, అధికార పార్టీలో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గుర్తించి వారు పర్సనల్ గా మమ్మల్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మాకు కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించమని ప్రాధేయపడుతున్నామండి.
నా పేరు నూకరత్నం అండి. నేను వచ్చి సంవత్సరం పైన అవుతుంది లోపలికి.
సొంత ఇల్లు అని చెప్పి కట్టుకుని వచ్చామండి అప్పులు చేసుకుని. ఇక్కడైతే ఏ సౌకర్యాలు లేవండి. బయటికి వెళ్ళి రావాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. దానికి తోడు ఒక హాస్పిటల్ కానీ మాకు ఫ్రీ బస్సులు అన్ని అన్ని ఊళ్ళకి వేసారు ఫ్రీ బస్సులు. మాకు ఎందుకు వేయలేదో తెలియదు. ఇక్కడ నూట యాభై కుటుంబాలు ఉన్నాం. కుటుంబానికి నలుగురు చప్పులు లెక్కేసిన చంటి పిల్లలతో ఉంటున్నామండి. బయటికి వెళ్ళడానికి ఆస్కారం లేదు. దివాంచరి నుంచి లోపల రావడానికి ఆస్కారం లేదు. గోతు గోతులు, నీళ్లు నీళ్ళని మాకు అందులోంచి బయటికి రావడానికి అవ్వదు. సరే బండితో పాటు పడిపోతున్నాను కాలు పక్కకెట్టినప్పటికీ బండి కూడా మీద వచ్చి పడిపోద్ది. ఒకవేళ ఆ పరిస్థితిలో పడిపోయి అలా దెబ్బలు తగిలినా అలాగే ఉండాలి. ఎవరో వచ్చి చూసి వాళ్ళు లేరు. ఇన్ని ఇల్లులు కట్టారు కానీ మాకు ఏ ఆధారం లేదండి. మరి ఎందుకు ఇలా జరుగుతుందన్న తెలియదు. ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఎందుకు చేయలేదో మాకు తెలియదు. ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు చేయట్లేదో కూడా తెలియదు. సార్ మేము ఓట్లు రాజమండ్రిలో వేసామండి. రాజమండ్రి నుంచి తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ వేసారు. మరి మాకు ఇక్కడ ఏముంది ఏం లేదన్న చూడాలి కదా సార్. కొంచెం మమ్మల్ని అర్థం చేసుకుని మాకు కలిగినంత సాయం చేస్తారని కోరుకుంటున్నానండి.
నా పేరు మహేష్ అండి. ఇక్కడ నేను ఒక ఐదు సంవత్సరాలు బట్టి ఇక్కడే నేను ఇల్లు కట్టుకొని శాశ్వత నివాసం ఉంటున్నానండి నేను. కానీ ఇక్కడ జనాలకైతే మాత్రం అన్ని కష్టాలేనండి. ఏంటంటే అవి వాటర్ సరిగా ఉండదు, రోడ్లు సరిగా ఉండవు, ట్రాన్స్పోర్టేషన్ ఉండదు, లైటింగ్ ఉండదు, సరిగా కరెంట్ కరెంట్ ఉండాలనుకుంటే ట్రాన్స్ఫార్మర్లు కూడా విప్పి పట్టుకుపోతున్నారు. ఇక్కడ అనుకుంటే ప్రతిదీ సమస్యేనండి. ఒక ఒక సమస్య అంటూ ఏమీ కాదు, అన్ని వందల సమస్యలండి. దివాంచేరి వెళ్ళాలండి, ఎక్కడికి వెళ్ళాలండి, మేము మగాళ్ళందరూ వెళ్ళి పని చేసుకోవాలండి. పని చేసుకోవాలంటే ఇక్కడేమో ఈ అడవిలో ఆడవాళ్ళందరినీ ఒంటరిగా పెట్టాలి, వాళ్ళకి సేఫ్టీ లేదు, దొంగలు, ఆ దొంగలు పడిపోతున్నారు కదా అని చెప్పేసి అవుట్ పోలీస్ స్టేషన్ కోసం ఎంతో మంది దగ్గరికి ఎంతో మంది దగ్గరికి న్యాయం చేయమని పెద్దలందరి దగ్గరికి తిరిగామండి. కాళ్ళు అరిగిపోయేలా తిరిగాం, నో యూజ్, ఏమీ లేదండి. అక్కడెక్కడో పిఠాపురంలో ఈ ఇలాంటి కాలనీకే పవన్ కళ్యాణ్ గారు బ్రిడ్జ్ చేశారని విన్నామండి. ఏంటి ఆ పవన్ కళ్యాణ్ గారికి ఈ కాలనీ కనపట్లేదా సార్? ఇక్కడ జనాలు జనాలు కదా సార్, ఇక్కడ జనాలకి కష్టాలు కదా సార్? ఏం సార్ మా మొక్కలు కనపడవా సార్? ఆ చంద్రబాబు నాయుడు గారు పోనీ ఆయన పేరే పెట్టుకొని పోనీ ఈ కాలనీకి కొంచెం ఏదో దారి చూపించమని చెప్పండి సార్ చాలు. ఇక్కడ పేరు పేర్లు ఏముంది సార్, జనాలు జనాల బాధల్ని చూడమనండి సార్ చాలు. పిల్ల పిల్లలకి సరైన స్కూల్ వాతావరణం లేదు, ఇదంతా చూస్తే అడవిలాగా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా సేఫ్టీ లేని ప్రదేశం అండి. ఎంతో మంది దగ్గర తిరిగినా అప్పటికప్పుడు వస్తారు, ఆ చేసేస్తామంటారు. కలెక్టర్ ఆఫీసు కలెక్టర్ ఆఫీసు ఆఫీసుల చుట్టూ తిరుగుతాము, వాళ్ళు ఏమంటారు, ఆ మీ సమస్య తీరిపోయిందని చెప్పేసి నా ఫోన్కి మెసేజ్ పంపించేస్తారు. కానీ సమస్య మాత్రం ఇక్కడ అలాగే ఉంటుంది. ఏంటి ఏం తీరిందిరా అంటే ఏమి నో యూజ్. కానీ దయచేసి ఇది ప్రభుత్వం కొంచెం తమ దృష్టికి తీసుకెళ్లాలని మేము ప్రయత్నిస్తున్నామండి. మాకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చూడాలని నేను ఆశిస్తున్నానండి.
నాలుగు సంవత్సరాలు అయిందండి మేము ఈ వీధికి వచ్చి. ఇక్కడ ఎవరి కొంపలు లేవండి, మాదే మాది వేరే ఎదురొకరిదే, మొత్తం ముగ్గురే ఉన్నాం. ఇదండి నీళ్ళు మొత్తం మునిగిపోతుంది, ఇదంతా మునిగిపోయిందండి. ఇదంతా మేమే వేసుకున్నాం ఈ పొడుగు పొడుగంతా.
ఇక్కడ దాకా వచ్చేసేయండి నీళ్ళు. ఇదంతా ఇదంతా మేము వేసుకున్నాం. మాకు ఈ దారి బాగోవాలండి, లైట్లు లేవండి. ఇక్కడ లైట్ పోయి సంవత్సరం అయిందండి, ఇందులో పోయి ఇది పోయి వేయలేదండి. ఈ లైన్ లైట్లు లేవు. ఇందులో పాములు ఉన్నాయండి, విపరీతంగా ఉన్నాయి పాములు ఇందులో.
ఉమ్.
అక్కడ అవతల బిల్డింగ్ ఉంది చూడండి, అదిగో బోర్డు బిల్డింగ్, అందులో ఉన్నాయండి పాములు పుట్టలు వేసేసి అలాగే పడి ఉన్నామండి.
ఉమ్.
చెప్పామండి, చాలామంది చెప్పాం, పట్టించుకోలేదని.
ఏమన్నా పట్టించుకున్నారా?
వస్తామమ్మా చేస్తామమ్మా అన్నారు తప్ప ఏం చేయలేదండి.
వేలాది మంది ఈ జగనన్న కాలనీగా పేరు పెట్టుకున్న ఈ కాలనీలో వెలుగుబందలో నరకం చూస్తున్నారు. వీళ్ళ నరకం నుంచి విముక్తి కల్పించమని ఇటు కలెక్టర్ని, అటు ఎమ్మెల్యేని, ఎంపీని అందరినీ అనేక మార్లు విజ్ఞప్తి చేసుకున్నా ఇప్పటిదాకా మోక్షం లేదంటున్నారు. ఒకే ఒక పాయింట్ చెప్తున్నారు, గతంలో టిడ్కో ఇళ్ళ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయకుండా దాని ఫలితం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన చూశారు. అదేవిధంగా ఈ కాలనీల విషయంలో సగంలో వదిలేశారు పనులన్నీ కూడా. ఆ పూర్తి అయిపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దానికి తగిన గుణపాఠం వేల మంది ప్రజలు ఓట్ల రూపంలో చెప్పడానికి రెడీగా ఉన్నాం. అంతవరకు తీసుకురావద్దు, మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి వేడుకుంటున్నారు. వీరి సమస్యని న్యాయమైన సమస్య కాబట్టి తక్షణం అధికారులు అటు ప్రజాప్రతినిధులు పట్టించుకుని తీర్చాలని కోరుకుంటూ ఇది East news కోసం వెలుగుబంద నుంచి రామనారాయణ.
మంచినీటి సౌకర్యం, మన వెలుగుబంద కాలనీకి కరెంటు సౌకర్యం, మన వెలుగుబంద కాలనీకి రోడ్ల సౌకర్యం, మన వెలుగుబంద కాలనీకి రవాణా సౌకర్యం, మన వెలుగుబంద కాలనీకి స్ట్రీట్ లైట్ స్ట్రీట్ లైట్ సౌకర్యం, మనకు అన్ని వసతులు కావాలి, న్యాయం జరగాలి.